Bigg Boss season 9 family week ఇప్పటి వరకు వచ్చిన ఎపిసోడ్లో ఇదే హైలైట్. ముఖ్యంగా ఈ రోజు ఎపిసోడ్లో దివ్య తల్లి శ్రీలక్ష్మి హౌస్లోకి వచ్చారు. ఆమె వచ్చినప్పుడు ఇల్లు ఎంత సైలెంట్గా ఉందో, ఆమె తిరిగి హౌస్లోకి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఫుల్ అరుపులు, కేకలు, ఎనర్జీతో నిండిపోయాయి. అంతలా ఎంటర్టైన్మెంట్ చేసింది దివ్య తల్లి. హౌస్లోకి రాగానే దివ్యతో తప్ప అందరితోని మాట్లాడి అందరినీ దగ్గర తీసుకుని చాలా బాగా పలకరించింది శ్రీలక్ష్మి. నెక్స్ట్ అందరినీ లివింగ్ ఏరియాలో కూర్చోబెట్టి చేతిలో కప్పు పట్టుకొని సరదాగా మంచి విషయాలు మాట్లాడారు. ఒక మనిషి ఎప్పుడు తన క్యారెక్టర్ మార్చుకోలేరు, అలా మార్చుకుంటే అది టెంపరవరీ, అది మార్చుకోవద్దు. ఒరిజినల్ ఒరిజినల్గానే ఉంటుంది. ఎవరైనా వస్తారు, ఏదో చెప్తారు, అవన్నీ ఆలోచిస్తే మీకు ముందుకెళ్ళాలో తెలియదు, వెనక్కి వెళ్ళాలో తెలియదు. ఈ ఇన్పుట్స్ ఏమీ వద్దు, అసలు మీరు ఎలా ఉంటారో అలానే ముందుకెళ్ళండి, మీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అంటూ సో ఇంకా ఇలా అందరికీ సలహాలు ఇచ్చారు శ్రీలక్ష్మి. నెక్స్ట్ తన లైఫ్లో జరిగిన ఒక విషాదం గురించి ఆమె పంచుకున్నారు. నాకు ఒక బ్రదర్ ఉన్నాడు, తను ఈ ఒత్తిడి తట్టుకోలేక చదువుల్లో అందరూ ముందుకెళ్తున్నారు, నేను వెళ్ళలేకపోతున్నానని చెప్పి 25 ఏళ్ల క్రితం ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు నాది చాలా చిన్న వయసే, అప్పుడే నాకు కొత్తగా పెళ్ళయింది. ఆ ట్రామా నుంచి ఇప్పటి వరకు నేను బయటపడిందే లేదు. ఎందుకంటే మా అన్నయ్య నాతో అంత బాగా కలిసి ఉన్నాడు. మా అన్నయ్య ఫోటో ఎప్పుడు నేను చూసినా కూడా నాకు అది గుర్తొస్తూనే ఉంటుంది అని తను చెప్పుకుంటూ వచ్చింది. అయితే నేను టీవీలో ఒక పర్సన్ని చూసా, ఆ ఒక్క వ్యక్తి నాకు నిజంగా అన్నయ్యలా అనిపించాడు. నేను దివ్యకి చెప్పా, నిజంగా చెప్పాలంటే ఒక అన్నయ్య ఫీలింగ్ కావాలంటే ఇతను ఒక్కడిలా ఉంటాయి. ఆయన సినిమాలు సీరియల్ చేశారని నాకు అంతగా తెలియదు. నేను దివ్యతో చెప్పా అప్పుడు, నువ్వు ఎప్పుడైనా ఏదైనా మాట్లాడాలంటే నాకు బ్రదర్ అనే ఫీలింగ్ ఉందని చెప్పాను కదా, నువ్వు అతనితో మాట్లాడు. ఒకవేళ మాట్లాడాలనుకుంటే నువ్వు మామ అని పిలవమాకు, ఎందుకంటే ఆ పిలుపు అనేది అందరికీ నచ్చదు. నువ్వు బ్రదర్ అని పిలిస్తే ఆటోమేటిక్గా నేను పిలిచినట్టే అని చెప్పేసి శ్రీలక్ష్మి చాలా ఎమోషనల్ అయ్యారు. ఈ మాటకి భరణి కూడా భావోద్వేగానికి గురయ్యి ఆమెని దగ్గరికి తీసుకొని కంటతడి పెట్టాడు. అతనే నా బ్రదర్ అని మెంటల్గా నా మైండ్లో ఉండిపోయింది. ఆ విషయం దివ్యకు కూడా తెలుసు. మా అన్నయ్య గుర్తుకొచ్చినప్పుడల్లా ఒకే ఒక్క మనిషి అంతే, అది అందరూ అవ్వరు. ఎందుకంటే ఆ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి అతడొక్కడే. చూసిన ప్రతిరోజు అదే చెప్పుకుంటూ వచ్చేదాన్ని దివ్య. సో అందుకని చెప్పేసి నువ్వు ఒకవేళ బిగ్ బాస్కి వెళ్ళినా కూడా నువ్వు అతని అన్నయ్య అని పిలువు, ఒకవేళ అన్నయ్య అని పిలిస్తే నేను పిలిచినట్టే ఫీల్ అవుతానంటూ దివ్య వాళ్ళ మమ్మీ చెప్పుకొచ్చింది. తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరి గురించి తనదైన స్థాయిలో నవ్వుతూ పంచులు వేశారు శ్రీలక్ష్మి. తనుజ నా పెద్ద కూతురు లాంటిది, మన చేతిలో నుంచి బాధ్యతతో పాటు అన్నీ లాగేసుకుంటుంది, కానీ తీసుకున్నట్లు కూడా ఎవరికి తెలియదంటూ పంచులు వేశారు. అందరి వాడు ఒక నియోజకవర్గానికి చెందినవాడు కాదు. అలానే రీతు డిమాండ్ ట్రాక్ చూసి అసలు వీళ్ళు బిగ్ బాస్ తర్వాత కూడా ఇలానే ఉంటారా లేక బాయ్ బాయ్ చెప్పుకుంటారా అని డౌట్ వచ్చిందని తెగ నవ్వేసుకుంది. హౌస్లో ఆమె ఉన్న 15 minutes ప్రతి ఒక్కరు ఫుల్గా నవ్వుతూనే ఉన్నారు. నిజానికి వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా అందరూ అంత ఎంజాయ్ చేయరేమో అన్నట్టుగా ఈ ఎపిసోడ్ సాగింది. ముఖ్యంగా ఆడియన్స్కి అయితే శ్రీలక్ష్మి గారు మాటలు బాగా కనెక్ట్ అయ్యాయి. దివ్య వాళ్ళ అమ్మగారు హౌస్ మొత్తానికి ఫుల్ ఎనర్జీ ఇచ్చి ఎంటర్టైన్మెంట్ చేసి వెళ్ళిపోతే డీమెన్ వాళ్ళ తల్లి అందరినీ తన ప్రేమలో ముంచేసి అందరికీ అమ్మని గుర్తు చేశారు. లోకి డీమెన్ తల్లి పద్మ ఎంట్రీ ఇచ్చారు.
ఆమె ఎంట్రీ ఇచ్చే సమయానికి డీమన్ ఫ్రీజ్ అంటూ బిగ్ బాస్ ఆర్డర్ వేశారు. తన బిడ్డని ప్రేమగా చింటూ అంటూ పిలుస్తుంది డీమన్ అమ్మ లోపలికి వచ్చారు. వచ్చి రాగానే తన కొడుకుని గట్టిగా పట్టుకుని ప్రేమగా హత్తుకున్నారు. తన చేతిలో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఉన్న నోట్లో పెట్టి ఎలా ఉన్నావంటూ ఆమె పలకరించిన తీరు అందరినీ కట్టుపడేసింది. డీమన్కి వాళ్ళ అమ్మగారు లడ్డూ తినిపిస్తుంటే ఏంట్రా అది ప్రోటీన్ పౌడరా అంటూ ఇమాన్యుల్ కామెడీ వేశాడు. ఇంతలో ఫ్రీజ్లో ఉన్న అందరినీ రిలీజ్ చేయగానే వచ్చి డీమన్ తల్లిని పలకరించాడు. ఇక అమ్మాయి తెలుసా రీతు అంటూ డీమన్ పరిచయం చేశాడు. చూస్తున్నారా రోజు టీవీలో అంటూ ఆమె అన్నారు. తనకి కూడా తెచ్చిన లడ్డు తినిపించారు పద్మ. ఇక డీమన్ వంట గురించి ప్రత్యేకంగా చెప్తూ ఇమాన్యుల్ మాట్లాడాడు. డీమన్ వంటే తింటున్నాం మేము 70 రోజుల నుంచి, ఎంత బాగా వంట చేస్తున్నాడో తెలుసా అని ఇమ్ము చెప్పాడు. అవును మేము చూస్తున్నాం, కానీ ఇంట్లో ఎప్పుడు చేయడు వాడు అంటూ డీమన్ తల్లి నవ్వారు. ఈ మాట ఇమ్ము చెప్పగానే తనుజ మొదలెట్టేసింది. నా వంటకేమైందిరా, నేను ఎప్పుడు చేసి పెట్టలేదా అంటూ ఇమ్ముతో అలుగుతూ తనుజ మాట్లాడింది. ఇక తల్లిని పక్కకు తీసుకెళ్లి డీమన్ కాసేపు మాట్లాడాడు. నాన్న ఆరోగ్యం ఎలా ఉంది, ఫుడ్ తింటున్నారా, ఆయన గురించి నాకు బెంగగా ఉంది అంటూ డీమన్ చాలా ఎమోషనల్ అయ్యాడు. లేదురా నువ్వేం బాధపడకు, మొన్నటికంటే ఇప్పుడు బాగానే ఉన్నారు, నిన్ను కూడా టీవీలో చూస్తున్నాం, మేమేం బాధపడటం లేదు, నువ్వు కూడా బాధపడకంటూ అమ్మ చాలా సలహాలు ఇచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే నువ్వు బయట విషయాలు అస్సలు పట్టించుకోవద్దు, ఇక్కడే ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి అంటూ వాళ్ళ అమ్మ చెప్పారు. ఇంకా నాతో ఇంట్లో అందరూ బాగానే ఉంటారు, మంచిగా ఉంటున్నారు, కానీ కెప్టెన్సీ ఏదైనా సపోర్ట్ కావాలన్నప్పుడు నేను వాళ్ళకి స్ట్రాంగ్గా ప్లేయర్గా కనిపిస్తున్నాను అంటూ డీమన్ చెప్పుకొచ్చారు. ఇంట్లో ఎవరన్నా సపోర్ట్ చేసినా చేయకపోయినా ఆ అమ్మాయి నాకు సపోర్ట్ చేస్తుంది అంటూ రీతు గురించి చెప్పుకొచ్చాడు. మనల్ని ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళని మనం కూడా బాగా చూసుకోవాలి, అందుకే నేను ఇంకా ఆమెతో ఉంటున్నాను అంటూ డీమన్ చెప్పుకొచ్చాడు. ఈ మాటకి అవునులే అంటూ డీమన్ మదర్ కూకొట్టాడు. అలానే మొన్న ఫ్యామిలీ ఫోటో తీసుకురాలేదే మీరేమైనా బాధపడ్డారా అంటూ చెప్పాడు. అర్థం చేసుకున్నారు కదా అని డీమన్ అడిగారు. లేదు లేదు ఏం బాధపడలేదు, మేము అర్థం చేసుకున్నామంటూ ఆమె కూడా చెప్పుకొచ్చారు. అంటే ఫ్యామిలీ అంటే తనకి ఫాదర్ లేడు కదా, అందుకే తను హ్యాపీగా ఉంటుందని చెప్పేసి ఫోటో నేను త్యాగం చేశానంటూ క్లారిటీ ఇచ్చాడు డీమన్. ఆ తర్వాత హౌస్లో ఉన్న బిర్యానీ తీసి తన కొడుకు తినిపించారు పద్మ. సపోర్ట్ బాగానే ఉంది బయట, నువ్వేం టెన్షన్ పడకు అంటూ చెప్పారు. అమ్మాయిని తోసి పడేశాను కదా, మీరేమైనా బాధపడ్డారా అంటూ డీమన్ అడిగారు. బాధే కొంచెం, నిన్న అలా మోకాల మీద పెట్టారు కదా, కొంచెం బాధగా అనిపించింది అంటూ ఆమె చెప్పారు. అదేలే, ఏదైనా మనం కూడా అలా తోయకుండా ఉండాల్సింది, అలా అయిపోయింది అంటూ డీమన్ అన్నాడు. తర్వాత ఇంట్లో వాళ్ళందరినీ పలకరించారు. మా అబ్బాయి ఇంట్లో ఏం పని చేయడమ్మా, ఇక్కడ మాత్రం బాగా చేసినట్టు ఆమె అన్నారు. ఇంక ఇక్కడ మేము నేర్పించామా ఆంటీ అంటూ తనుజ బిల్డప్ ఇచ్చింది. ఇంకా తర్వాతకి ఇమాన్యుల్ మాట్లాడుతూ పవన్కి ఎప్పుడు పెళ్లి చేస్తున్నారు, మమ్మల్ని పిలుస్తారు కదూ తప్పకుండా అని ఏమో అనగానే ఖచ్చితంగా పిలుస్తామంటూ వాళ్ళ అమ్మగారు చెప్పారు. మా వాడికి fan following, ladies fan following చాలానే ఉంది అంటూ వాళ్ళ అమ్మ చాలా మురిసిపోయారు. ఈ మాటకి రీతు చాలా సిగ్గుపడిపోయింది. తర్వాత గార్డెన్ ఏరియాలో వారసుడు సినిమాలోని అమ్మ పాట వేసి అందరినీ ఏడ్పించారు బిగ్ బాస్. డీమన్ తన తల్లితో కలిసి 2 స్టెప్పులు కూడా వేశారు. ఇది చూసి రీతుతో సహా అందరూ కంటతడి పెట్టుకున్నారు.
ఈమెయిల్ మదర్ వెళ్ళగానే సంజనని కన్ఫెషన్ రూమ్కి పిలిచాడు బిగ్ బాస్. సంజన, మీపై బిగ్ బాస్ బాంబ్ పేల్చిన విషయం తెలిసే, సో అందుకని చెప్పేసి మీకు ఫ్యామిలీ వీక్ లేదు, కానీ మీరు మీ ఫ్యామిలీని చూడాలనుకుంటున్నారని బిగ్ బాస్ అడిగాడు. అయ్యో దానికోసం వెయిట్ చేస్తున్నా, ఒక్క ఛాన్స్ ఉంటే చెప్పండి అని సంజన అడిగింది. సరే అయితే హౌస్ మేట్స్లో ఎవరైనా ముగ్గురు దగ్గర నుంచి మీరు టైం అడిగి తీసుకోవచ్చు, కాకపోతే ఓన్లీ నీకు 30 మినిట్స్ మాత్రమే టైం ఉంది అంటూ బిగ్ బాస్ అయితే ట్విస్ట్ ఇచ్చాడు. దీంతో సంజన వచ్చి ఇమ్ముకి ఈ విషయం చెప్పింది. దీంతో ఇమానుయల్ తన దగ్గర ఉన్న 45 మినిట్స్ ఫ్యామిలీ టైం నుంచి 15 మినిట్స్ త్యాగం చేశాడు. మరోవైపు కళ్యాణ్ 50 మినిట్స్ నుంచి 5 మినిట్స్ ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు. కానీ సంజన ఉండేది 15 మినిట్సే కనుక అందులో నుంచి కేవలం ఒక్క నిమిషం మాదిరి తీసుకుంది. ఇలా ఇమ్ము ఇచ్చిన 15 మినిట్స్ అండ్ కళ్యాణ్ ఇచ్చిన 1 మినిట్ కలుపుకొని మొత్తం 16 మినిట్స్ తను ఫ్యామిలీ కోసం టైం స్పెండ్ చేసుకుంది. ఇంకా కాసేపటి తర్వాత సంజన రెడీ అయిపోయి తన ఫ్యామిలీ కోసం ఎదురు చూస్తూ ఉండగా పిల్లల్ని తీసుకుని సంజన భర్త హౌస్ లోకి వచ్చారు. ఫ్యామిలీని చూసి సంజన చాలా ఎమోషనల్ అయిపోయింది. ముఖ్యంగా తన కూతుర్ని చూసి ఇది చూడడానికి నాలాగే ఉంది అంటూ మురిసిపోయింది. మరోవైపు సంజన కొడుకు అందరితోనూ కలిసి తెగ ఆడుతున్నాడు. సంజన చెప్పగానే ఇమ్ము చేతికి ముద్దు పెట్టి ఆమె కొడుకు చాలా బాగా కలిసిపోయాడు. ఇక వాడిని ఎత్తుకొని ఇల్లంతా తిప్పుతూ ఇమానుయల్ కాసేపు సందడి చేశాడు. నువ్వు ఉండిపోరా, మీ అమ్మని పంపించేసి మీ అమ్మ అందరితోనూ గొడవలు పడుతుందిరా తమ్ముడా, ఏం చెప్పలేకపోతున్నాను అంటూ తమ్ముణ్ణి అడిగాడు ఇమ్ము. నువ్వన్నా చెప్పురా వెళ్ళేటప్పుడు సరేనా అని ఇమ్ము అనగానే ఓకే అంటూ బుడ్డోడు బదులిచ్చాడు. తర్వాత తన భర్తతో మాట్లాడుతూ షో ఎలా ఉంది, నేను ఎక్కువగా కోపడుతున్నానా అందరిపైన అంటూ సంజన అడిగింది. దీనికి అస్సలు లేదు, నేనైతే నీకేమైనా అయిందా, ఇంత ప్రశాంతంగా అయిపోయావని మేము షాక్ అవుతున్నామంటూ భర్త సెటైర్ వేశాడు. ఈ విషయాన్ని ఇమ్ము రాగానే సంజన చెప్పి నవ్వుకుంది. ఇంట్లో ఉన్న దాంతో పోలీసే ఇక్కడ నేను గొడవలే పడట్లేదు అంటూ సంజన చెప్పింది. దీంతో అవునా అంటూ సంజన భర్తని అడిగాడు ఇమ్ము. హా, ఇంట్లో కోపడే దాంట్లో 10% కూడా ఇక్కడ చూపించట్లేదు అని సంజన భర్త బదిలించాడు. దీనికి ఏంటి 10%కే నువ్వు ఇంతలా తలా కుల్తం చేస్తున్నావు అని ఇమ్ము షాక్ అయ్యాడు. ఇలా కాసేపు తన ఫ్యామిలీతో గడిపి సంజన చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా మనకి నెక్స్ట్ కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే వచ్చారు. బిగ్ బాస్ సీజన్ 9లో కామన్ గా ఎంట్రీ ఇచ్చిన కళ్యాణ్ పాడాల ప్రస్తుతం ట్రోఫీ రేస్ లో ఉన్నాడు. సెలబ్రిటీ నుంచి తనుజ గౌడ్, ఇమాన్యుల్ కి ఎంత విన్నింగ్ అవకాశాలు ఉన్నాయో కామన్ గా కళ్యాణ్ కూడా వాళ్ళతో సమానంగా ఓటింగ్స్ వస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో కళ్యాణ్ కి చాలా పాజిటివ్ వైపు ఉంది. ఇంకా ఈ ఊకి ఇంకా పెంచే ఎపిసోడ్ ఈ రోజు పడింది. బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్ లో భాగంగా కళ్యాణ్ అమ్మగారు ఈ రోజు హౌస్ లోకి వచ్చారు. ఇంకా తన తల్లి గేట్ దగ్గర నుంచి ఎంట్రీ ఇవ్వగానే కళ్యాణ్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్లి తన తల్లిని హత్తుకున్నాడు. ఇక కొడుకును చూడగానే తిను శుభ్రంగా బాగా సన్నగా అయిపోయావు అంటూ ఆమె అన్నారు. బాగా తినురా పిచ్చోడ, పిచ్చి పిచ్చి అంతా మనసులో పెట్టుకుంటున్నావా అంటూ కళ్యాణ్ పట్టుకుని తన తల్లి కూడా చాలా ఎమోషనల్ అయిపోయింది. అలానే ట్రోఫీ విషయంలో కళ్యాణ్కి ఆమె తల్లి చెప్పిన మాటలు మామూలుగా లేవు. పట్టుకొని కంపల్సరీ రావాలి, ప్రామిస్ చెయ్యి అంటూ ఆమె అడగగానే కళ్యాణ్ ప్రామిస్ చేశాడు. ఇంకా చివరిలో అయితే తన తల్లి చేయి పైకెత్తి మొన్నటి వరకు లక్ష్మణ్ రావు కొడుకు కళ్యాణ్, లక్ష్మి కొడుకు కళ్యాణ్ అనేవారు. ఇప్పుడు కళ్యాణ్ వాళ్ళ మమ్మీ లక్ష్మి, కళ్యాణ్ వాళ్ళ డాడీ లక్ష్మణ్ రావు అని అంటున్నారు. నా తల్లిదండ్రుల్ని చూసి చాలా గౌరవపడుతున్నాను అంటూ కళ్యాణ్ చెప్పిన మాటలు అందరినీ చాలా ఫిదా చేశాయి. కళ్యాణ్ ఇలా మాట్లాడుతుంటే తనుజ వెనకాల చాలా సైలెంట్గా నిల్చొని ఉంది. మిగిలిన హౌస్ మేట్స్ కూడా కళ్యాణ్ మాటలకి చాలా ఎమోషనల్ అయిపోయారు. ఆడియన్స్ కూడా ఈ వీడియో చూసిన తర్వాత కళ్యాణ్కి పాజిటివ్గా తెగ కామెంట్స్ పెడుతున్నారు.
కొద్ది రోజుల ముందు తన తల్లిదండ్రులు తాను చిన్నప్పుడు ఎంత దూరంగా ఉన్నాను, దానివల్ల ఎంత బాధపడ్డానంటూ కళ్యాణ్ చెప్పిన మాటలు కూడా ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యాయి. ప్రేమ ఉన్నా కూడా వాళ్ళ మీద చూపించలేకపోయానంటూ కళ్యాణ్ చెప్పిన మాటలు, ఈ రోజు తన తల్లి రియాక్షన్ అయిన తీరు కూడా అందరినీ చాలా ఎమోషనల్ చేసింది. దానికి కళ్యాణ్కి బూస్ట్ ఇచ్చే ఎపిసోడ్ లానే ఇది ఉంది. తనుజ ఇమానుయల్కి కళ్యాణ్ రూపంలో గట్టి పోటీ అయితే ఉంది. కామనర్ కోటలో వెళ్లిన కళ్యాణ్ ట్రోఫీ కూడా కొట్టి వస్తాడో లేదో చూడాలి. వీక్ లో భాగంగా బిగ్ బాస్ హౌస్ లోకి భరణి కూతురు అడుగు పెట్టింది. తండ్రిని చూడగానే చాలా కంటతడి పెట్టుకుంది. తనకి తగిలిన గాయాలు చూసి అల్లడిల్లిపోయింది. అయితే భరణికి ఇంత పెద్ద కూతురుందా అన్నట్టుగా అందరినీ సర్ప్రైజ్ చేసింది. ఇంట్లో వాళ్ళంతా బాగానే ఉన్నారు, నీ గురించి మా బెంగంతా, నీ హెల్త్ బాగుందా డాడీ, నిన్ను ఇలా చూస్తామనుకోలేదు అంటూ తండ్రిని పట్టుకొని ఏడ్చేసింది భరణి కూతురు. నిన్ను చూస్తే మాకు చాలా గౌరవంగా ఉంది డాడీ, నీ కూతురుగా పుట్టిన ఆనందం అంటూ డాడీకి చెప్పింది. తర్వాత భరణి బాండింగ్స్ గురించి మాట్లాడుతూ మిమ్మల్ని అందరూ బాండింగ్స్ బాండింగ్స్ అని అంటున్నారు, కానీ అది మీరు పెరిగిన వాతావరణం, అందుకే అందరినీ దగ్గరకు తీసుకుంటున్నారు, నా చెల్లి నా డాటర్ అని బాగా చూసుకుంటున్నారని నాకు తెలుసు, నిన్ను కెప్టెన్గా చూడాలనుకుంటున్నాను డాడీ అంటూ ఇన్పుట్స్ ఇచ్చింది భరణి కూతురు. భరణికి ఇంత పెద్ద కూతురుందా అని చాలా మంది సర్ప్రైజ్ అయిపోయారు. నిజానికి ఆమె రావడం చూసి చాలా మంది వైఫ్ ఏమో అనుకున్నారు, కానీ డాడీ అనేసరికి ఇది మామూలు ట్విస్ట్ అన్నట్టుగా లేదు. మొత్తానికి ఈ తండ్రి కూతుర్లు మధ్య బాండింగ్ అయితే అదిరిపోయింది. ఈ తండ్రిని బాండింగ్ పేరుతో ఎవరైతే నిందిస్తున్నారో వాళ్ళకి ఒక్క మాటలు క్లారిటీ ఇచ్చేసింది భరణి కూతురు. సాధారణంగా ఫ్యామిలీ వీక్ అంటే వాళ్ళకి సంబంధించిన ఇంటి సభ్యులు వచ్చి ఏం చేస్తారనే ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది. బయట వాళ్ళకి నెగిటివ్ ఏమన్నా ఉంటే ఆ విషయాలు చెప్పి వాళ్ళని దారిలో పెడతారు. ఈ సీజన్లోనే ఈ ఫ్యామిలీ వీక్ చాలా కీలకం. అంతకు ముందు వరకు ఓ లెక్క, ఫ్యామిలీ వీక్ తర్వాత మరో లెక్క అన్నట్టుగా ఆట సాగుతుంది. అయితే ఈ సీజన్లో మాత్రం ఫ్యామిలీ మెంబర్ బయటకు జరిగే ఇన్పుట్స్ లోపలికి వాళ్ళకి తెలియజేయడం లేదు. భరణి బాండింగ్ గురించి తనకి నెగిటివ్ అవుతుందని చాలా మందిలో ఉంది. భరణి బాండింగ్ గురించి అతనికి నెగిటివ్ అవుతుందని చాలా మందిలో ఉంది. ముఖ్యంగా దివ్య విషయంలో కానీ ఆ విషయం చాలా పాజిటివ్గా మారింది. ఆ విషయాన్ని చాలా పాజిటివ్గా మార్చింది భరణి కూతురు. ఇక డీమన్ పవన్కి కూడా రీతుతో ఎఫేర్ అతన్ని నెగిటివ్ అవుతుందని తెలిసినా కూడా అతని తల్లి ఆ విషయాన్ని చెప్పలేకపోయినా రీతు పట్ల ప్రేమ కురిపించడం చాలా ఆసక్తికరమైన విషయమే. వీటిని బట్టి చూస్తుంటే ఈ ఫ్యామిలీ వీక్ కూడా బిగ్ బాస్ ఆడిస్తున్న ఆటగానే ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ ఎలాంటి ఇన్పుట్స్ ఇవ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇంకా ఇదండి ఈ ఫ్యామిలీ వీక్లో అయితే నాకైతే దివ్య మదర్ చెప్పిన మాటలు అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ ఫ్యామిలీ వీక్లో ఏ ఫ్యామిలీ మీకు బాగా నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.